ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం మూడవ అధ్యాయం కర్మయోగం. కర్మ ద్వారా అన్యోన్య సంబంధం విషయము. స్వార్థం లేకుండా చేసే పనులు నిన్ను బంధాల నుంచి ముక్తి చేస్తాయి. ఒకటి, భగవానుడు రెండు మార్గాలు చూపించాడు. ఒకటి జ్ఞానము, ఇంకోటి జ్ఞాన మార్గము, ఇంకోటి కర్మ మార్గం. రెండు పాయింట్. కర్మ సారాంశం ఏమిటంటే ఫలితాలపై మమకారాన్ని విడిచిపెట్టి ద్వారా ఆ కర్మలని అకర్మలుగా చేయటమే. అందుచేత చేయకపోవటం కన్నా కర్మ చేయటమే అత్యుత్తమం. మూడు, సమర్పణ భావంతో త్యాగభావంతో చేసిన కర్మలు తప్పిస్తే మిగిలినవన్నీ కర్మఫలం వలన మనిషి బంధంలో చిక్కుంటాడు. సూక్ష్మంగా చెప్పాలంటే చేసే పనిలో స్వార్థం ఉండకూడదు. పనులన్నీ ఆరాధనాభావంతో చేయాలి. కర్మలు చేస్తూ ఇంకొకరు వృద్ధిపరచుకుంటూ ఉండాలి. తమ నడవడి ద్వారా నాయకులు తమ అనుసరణను ప్రోత్సహించాలి. మమకార రహిత భావంతో నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. నువ్వు పరమాత్మను చేరుకుంటావు. అన్ని కర్మలన్నీ నాకే అర్పించు. శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. ఏడో పాయింట్, తాను చేయవలసిన కర్తవ్యం మంచిది. ఎందుకంటే అన్ని పనులు భగవంతునిలోనే జరపబడతాయి మరియు భగవంతుని ద్వారానే జరపబడతాయి. నువ్వు ఏ కర్తవ్యంగా ఏ పని చేసినప్పటికీ చివరికి వాటి పరిణామం ఒకటి. ఎందుకంటే నీ లక్ష్యం పరమాత్మని చేరుకోవటం. ఆ చేరుకోవటం నువ్వు ఎటువంటి పని చేస్తున్నావు అన్న దాన్ని బట్టి కాదు, ఎలా చేస్తున్నావు అని మాత్రమే. ఇప్పుడు అర్జునుడు శ్రీకృష్ణ భగవాన్ని మనుషులు పాపాలు ఎందుకు చేస్తారని అడుగుతున్నాడు. మనుషులు రజస్తో కూడిన కోరికల వలన ప్రేరేపింపబడతారని శ్రీకృష్ణ భగవానుడు సమాధానం చెప్తున్నాడు. ఇటువంటి కోరిక జ్ఞానాన్ని కప్పివేయటమే కాకుండా వాటిని శత్రువులుగా కూడా తయారవుతుంది. ఇంద్రియాల్లో మనస్సు మరియు బుద్ధిలోనూ తన ఆసనాన్ని తాను ఏర్పరచుకుంటే ద్వారా జ్ఞానాన్ని కప్పివేస్తుంది. 10వ పాయింట్, శరీరం కంటే ఇంద్రియాలు గొప్ప, ఇంద్రియాల కంటే మనస్సు, ఇంద్రియాల కంటే మనస్సు గొప్పది మరియు మనస్సు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కన్నా ఆత్మ గొప్పది. 11వ పాయింట్, అన్నిటికంటే మిన్నైనది ఆత్మ యొక్క గొప్పతనం అర్థం చేసుకునే అర్థం చేసుకుని ఆ ఆత్మ అందు స్థితులై జ్ఞానాన్ని కప్పివేస్తున్న మరియు అతిక్రమించడానికి దుర్లభమైన నీ శత్రువు అయిన కోరికను చంపేయి. ఫలశ్రుతి: కర్మలు 1, కర్మలను కర్మఫలాలను అర్పించడం వల్ల శాంతి కలుగుతుంది. 2, ఇతరులు చూడాలి అనుకునే మార్పును నీలో చూపించు. 3, ప్రజలు పిల్లలు నువ్వు చేసిన కర్మలు ఆచరిస్తారు, అంతేగాని సలహాలు కాదు. 4, కర్మ ఫలములను భగవంతునికి అర్పించడం ద్వారా పనిలో తృప్తి కలుగుతుంది. 5, బుద్ధిని ఆత్మలో అనుసంధానం చేయటం వలన సత్యజ్ఞానం వెలువడుతుంది. 6, నిష్కామ మరియు నిస్వార్థ కర్మలను మాత్రమే చేయాలి. స్వస్తి. జై శ్రీరామ్.